ఇక నిన్నటి రోజు అయితే ktr అయితే హాట్ కామెంట్స్ అయితే వేసిండు. ఏమంటుండు ktr అంటే ఒకసారి చూద్దాం, చూసినాకనైతే మాట్లాడుకుందాం. అయ్యో ktr నిన్న ఖమ్మం ఖమ్మం జిల్లాలో మాత్రం మాట్లాడుతుండు. ఏంటంటే పాలిచ్చే బర్రెను కాదని దున్నపోతును తెచ్చుకున్నారు, తెలంగాణ ప్రజలు పాలిచ్చే బర్రెను కాదని దున్నపోతును తెచ్చుకున్నారు అని చెప్పి ktr మాట్లాడుతుండు. ఇప్పుడు అనుభవిస్తున్నారు ప్రజలను ఉద్దేశించి ktr కామెంట్ చూసిరా. అంటే పాలిచ్చే బర్రె అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉంది కదా, వాళ్ళు పాలిచ్చే బర్రెనట. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ దున్నపోతు అట. అంటే ఇట్లా ఉద్దేశించి ktr మాట్లాడుతుండు. వీళ్ళు ఇంత సక్కంగా మాట్లాడతారని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఆ అధికార పార్టీ నాయకుల మీద మాట్లాడతారు మీరు. అంటే ప్రజలను ఉద్దేశించి ఇట్లా మాట్లాడుతున్నారు. ఎంత వీళ్ళకు అధికారం కోల్పోయినా కానీ ఇంకా అహంకారం అనేది తగ్గడం లేదు కదా. అసలు పాలిచ్చే బర్రెని కాదని దున్నపోతును తెచ్చుకున్నారు. అయ్యో ఖమ్మంలోని ముగ్గురు మంత్రులు మోసగాలే, ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటున్నారు, రేవంత్ రాష్ట్రాన్ని దోచి రాహుల్ కు కప్పం కడుతున్నారు. చూసిరా, ప్రతి నెల వంద కోట్లు పంపిస్తున్నారని ఆరోపణ. ఇగో చూడుర్రి, ప్రతి నెల రా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి వంద కోట్లు పంపిస్తున్నారట తెలంగాణ రాష్ట్రం నుంచి. ఇక్కడ ఉన్నదా అసలు తెలంగాణలో? ఫస్ట్ ఉన్నదంతా మీరే కరగరాజు పెట్టింది కదా నాయన, ఉన్నదంతా ఊడిచిపెట్టింది మీరే కదా, మీ పాలిచ్చే బర్రెలే కదా. ఉన్నది ఏం లేకుండా సర్వం నాకి కనీసం పచ్చగడ్డి ఎత్తారు కదా, పాలిస్తారు కదా, ఆ పచ్చగడ్డి కూడా లేకుండా వేసి మొత్తం తినిపిపోయారు కదా పదేళ్ళు మొత్తం. ఆ దున్నపోతుకు పాలే పాలు వేయకుండా సరే ఆ గడ్డి కోసం లెంగలాడుకుంటే అది ఏదో కొంచెమంత తినాలని చూస్తుంది. మొత్తం ఉన్నదంతా ఊడ్చిపెట్టి దున్నపోతుని తెచ్చుకున్నారు, ఇక పాలిచ్చే బర్రెను పక్కన పెట్టిర్రు అని చెప్పి మాట్లాడుతున్నావు ktr. ఏం సక్కదనం పనులు చేసిర్రు మీరు? ఏం సక్కదనం మురుగ పెట్టిరు తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ళ? రాష్ట్ర ప్రజలు పాలిచ్చే బర్రెని కాదని దున్నపోతు తెచ్చుకున్నారని ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr వాకి వాక్యించారు. చూసిరా ktr గారు, మీకు అధికారం కోల్పోయినా కానీ మీకు అహంకారం అనేది తగ్గడం లేదు. ఈ మాటలన్నీ పిచ్చి పిచ్చి మాటలన్నీ బంద్ చేసుకోర్రి. నీ పార్టీ భూస్థాపితం అవుతుంది. నీ పార్టీ అనేది నీ పార్టీని భూస్థాపితం కాకుండా చూసుకోర్రి. ఈ పాలిచ్చే బర్రెలు, ఈ దున్నపోతుని తెచ్చుకున్నాడు, ఇవన్నీ బంద్ చేయర్రి. నా పార్టీ ఏడబోతుంది, ఏమైతుంది? నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్ అయినాక నీ పార్టీ నీ పార్టీ పని అయిపోయింది మొత్తం. నీ పార్టీ దున్నపోతులా తయారవుతుంది. దున్నపోతు నిద్ర పోయి పార్టీ మీదికి రాకుండా పోతుంది మొత్తం. అది తెలుసుకో ఫస్ట్. ఇక లేకపోయింది అనుకో, గిట్లనే ఉన్నావు అనుకో, మొత్తం ఉన్న పార్టీ మొత్తం పోతుంది అనేది అంటున్నావు కదా. ఇదేంది ముప్పై శాతం కమిషన్లు తీసుకుంటారు ఖమ్మంలో ముగ్గురు మంత్రులని. మీరు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో ఎంతమంది మంత్రులు అయ్యారో, మీరు ఎంతమంది కమిషన్లు తీసుకున్నారో తెలంగాణ ప్రజలకు తెలియదా? చూడలేరా తెలంగాణ ప్రజలు ఎన్ని కమిషన్లు తీసుకుర్రు, ఏం చేసిర్రు? మీరైతే డైరెక్ట్ చిన్న చిన్న పనులకు కూడా కమిషన్లు, కమిషన్ లేదా పనులు ఆడనే ఉండాలి. ఆ పనుల పర్మిషన్ ఉన్నది ఏముండదు. ఇక మనకి బిల్లులు రావాలంటే మనకి చెప్పులు అడగాలి. అట్లా చేసిర్రు, తెలియదా?
మారు మారు ఇప్పుడైనా మారి మీ పార్టీని పైకి లేవంటే పని చేయరు, కానీ మొత్తం భూస్థాపితం చేసుకునే పని మాత్రం చేయకూడదు ktr.